Hi అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హోటల్ ఫేమస్ పల్లి కొబ్బరి చట్నీ. ఇడ్లీ, దోశ, గారె దేనికైనా సరే పర్ఫెక్ట్ జోడీ అనే చెప్పాలి, అంత రుచిగా ఉంటుంది.
మరి
ఈ రెసిపీ వచ్చేసి ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకుందాము. ఈ బౌల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో పల్లీలు వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకుందాం. మనం పల్లీలు ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటామో సేమ్ అదే క్వాంటిటీ కొబ్బరి అనేది తీసుకోవాలి. ఈ పల్లీల్ని దోరగా ఇలా వేయించుకుందాం.
బాగా
చూడండి, మనకి పల్లీలు అనేవి వేగిపోయినాయి కదా, ఇప్పుడు తీసి ఒక ప్లేట్లోకి వేసుకోండి.
ట్రై చేసి ఎలా వచ్చింది?
అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పచ్చిమిర్చి వచ్చేసి ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు కొబ్బరి అనేది తీసుకొని ఈ పచ్చిమిర్చితో పాటు ఇలా లైట్గా వేయించేయండి. ఇలా లైట్గా కొబ్బరి అనేది వేయించడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న కొబ్బరి పచ్చిమిర్చిని ఇందులో వేసేయండి. ఇలా వేసేసి వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలను కూడా ఇందులో వేసేయండి. ఇలా వేసి ఒక 2 టీ స్పూన్ల వరకు జీలకర్ర, గల్లులుప్పు వచ్చేసి 1 టీ స్పూను, పసుపు వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. చింతపండు అండి, చింతపండు అంటే చిన్న నిమ్మకాయ ఎంత పెద్ద నిమ్మకాయ ఎంత కాదండి, వేసామా వేయలేదా అన్నట్టు కొంచెం లైట్గా ఒక పిక్క వరకు చింతపండు అనేది వేసి కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టేయండి. చట్నీ అనేది మనకి ఇదిగో చూడండి ఇలా రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకుందాం. మీరు ఇందులో కావాలి అంటే కొంచెం వాటర్ పోసి పలచగా చేసుకోవచ్చు. లేదు అంటారా మాకు పల్లి కొబ్బరి చట్నీ అనేది ఇలాగే కావాలి అంటే ఇలా అయినా సరే ఉంచుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఒక కళాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వచ్చి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వచ్చి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. ఇందులోనే 2 కట్ చేసుకున్న ఎండుమిర్చి, వీటిని కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని కరివేపాకు వచ్చి 2 రెమ్మల వరకు వేసుకోండి. వీటిని కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని మీ దగ్గర కొంచెం ఇంగువ ఉంటే యాడ్ చేసుకోండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా ఫ్రై అయిన ఈ పోపుని ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న ఈ చట్నీలో వేసేసుకుందాం.
ఇలా వేసేసి సర్వ్ చేసేస్తే మనకి ఇడ్లీ అయినా దోశ అయినా గారె అయినా సరే లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. అంత రుచిగా ఉంటుందండి ఈ చట్నీతో, చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారు అంటే అస్సలు వదిలిపెట్టరు, అంత రుచిగా ఉంటుంది. ఏళ్ళు కూడా జుర్రుకొని తినేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చి ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.